హాయ్, చూస్తున్నారు కదా, నేను నేను కొన్ని ఏరియాలకు వెళ్ళాను. అక్కడ నాకు కొన్ని అద్భుతమైన రత్నాలు దొరికినాయి, వజ్రాలు. ఇవి చాలా చాలా విలువగలదండి. నేను నా చేతిలో ఉన్న ఉంగరాలకి నా చేతిలో ఉన్న ఉంగరాలకి కూడా వీటి నుంచే నేను తయారు చేయించున్నాను. నేను సుమన్ టీవీలో హరిత మేడం ఇంటర్వ్యూలో కూడా నేను చూపించున్నాను. ఇవి రత్నాలు చూడండి, వీటితో మనం ఉంగరాలు తయారు చేయించుకోవచ్చు, కావాలంటే అమ్ముకోవచ్చు. ఇవి సెకండ్ క్వాలిటీ డైమండ్ కంటే ఫస్ట్ డైమండ్లో మూడు రకాలు ఉంటాయి. వివి వన్ వివి వన్ అంటే ఒక క్యారెట్ వచ్చేసి ఒక క్యారెట్ వచ్చేసి పది లక్షల పైనే ఉంటుంది మిత్రమా. కనుక ఇవి చాలా అద్భుతమైన అద్భుతమైన రత్నాలు, ప్యూర్, చూస్తున్నారు కదా, ప్యూర్ ఇవి. కనుక వీటితో మనం ఏం చేయాలంటే ఉంగరాలు తయారు చేయించుకోవాలి. లేకపోతే బంగారం షాపు రత్నాలు అమ్మే వాళ్ళకి మనం అమ్మినా మనకు డబ్బులు వస్తాయి. కనుక వీటిని కూడా మనం అద్భుతంగా ఆకర్షించవచ్చు. మరి గురువు గారు మీకు ఎక్కడ లభించినాయి ఏంటి అని చెప్పేసి అంటే, నేను నాకు ఫోన్ చేస్తే, నా క్లాసు వింటే నాకు ఫోన్ చేస్తే నేను చెప్తాను అడ్రస్, పూర్తి అడ్రస్ ఇస్తాను మీకు. క్లాస్ వింటే దీన్ని ఆకర్షించేది నేను నేర్పిస్తానండి. తర్వాత నేను చూపించేదిగో ఇవి, ఇది అద్భుతమైన డైమండ్ జాతికి సంబంధించిందండి. డైమండ్ చూడు, మీకు తెలుస్తూనే ఉంది కదా. ఇవి అన్నీ వజ్రానికి సంబంధించిన రాళ్ళండి. వీటికి వీటికి నేను ల్యాబ్లో కూడా టెస్ట్ చేయించడానికి పోయాను. ఇది నేను శ్రీశైలం అంటే పిడుగురాళ్ల పక్కన వజ్రాల కొండ ఒకటి ఉంది, శ్రీరామపురం అని, అక్కడ స్వీకరించాను. నా శిష్యుడు చెప్తే వెళ్ళాను, నాకు కూడా ఒకటి దొరికింది. ఇది నేను ఇంకా అమ్మలేదు, అమ్మాలని చూస్తున్నాను, బేరం వస్తున్నది. ఇదైతే ప్యూర్ డైమండే, ఇది ప్యూర్ డైమండ్ అండి. చూస్తున్నారు కదా, వీటి కటింగ్ మీకు తెలుస్తూనే ఉంటుంది. ఇగో తిప్పుతున్నప్పుడు కటింగ్ ఉన్నాయి చూడు, ఇగో చూడు, ఈ కటింగ్ ఉండాలి డైమండ్ అంటే. ఇగో ఇలా ఇలా పలకల పలకలుగా త్రికోణ ఆకారంలో, ఇగో త్రికోణ ఆకారంలో ఇట్లా వస్తాయి పలకలు పలకలు. ఇగో చూడండి, క్రిస్టల్కి ఏమో ఆరు ఏడు ఎనిమిది పలకలు వస్తాయి. ఇవి ఇగో ఇలా ఉంటుంది డైమండ్ అంటే. నేను ఇవి అన్నీ ఇగో ఇది కూడా ఆ జాతికి సంబంధించి చూడు, లైట్ లాగా వస్తుంది, లోపల రంగులు రంగులు కూడా కనిపిస్తున్నాయి మిత్రమా. ఇట్లా కుచ్చగా షార్ప్ వచ్చినట్టు వస్తుంది డైమండ్కి. షార్ప్ అంటే కుచ్చుకునే ఇది, దీంతో అద్దం కూడా కొయ్యొచ్చు. ఇలా డైమండ్స్ ఇలా లభిస్తాయి మిత్రమా.
అదైతే పది క్యారెట్లు పదకొండు, ఇదైతే ఇరవై తొమ్మిది ముప్పై క్యారెట్లు దాకా ఉంటుంది. దాన్ని బట్టి చూసుకో ఇది ఎంత వాల్యూ. ఈ విశ్వగురు ఈ విశ్వగురు అద్భుతాలు చేస్తాడు. కనుక నా క్లాసు వింటే నేను డైమండ్ని ఎలా ఆకర్షించాలి, డబ్బు బంగారాన్ని ఎలా ఆకర్షించాలనేది అద్భుతంగా నేర్పిస్తాను. ఇక్కడ షో చేయడానికి ఎవరు లేరు, ఖాళీగా నేను అసలే లేను. టైంపాస్ వీడియోలు కావు నాయే, టైంపాస్ వీడియోలు అసలే కావు. నేను pure V V one V V one diamond చూపిస్తాను. ఇది నేను చూడండి, అడ్రస్ చూడండి, విశ్వకర్మ విశ్వకర్మ ల్యాబ్ దిల్సుఖ్ నగర్లో. ఇగో నా పేరు చూసావా, దాని మీద దాని మీద అన్నీ ఉంటాయి. కనుక ఈ డైమండ్ ఈ డైమండ్ ప్యూర్ డైమండ్ అండి, ఇది ప్యూర్ చూడండి. ఇది నేను ల్యాబ్లో టెస్ట్ చేయించుకొని పెట్టుకున్నాను మీలాంటి వాళ్ళని చూపించటానికి ఉండాలి కదా. ఇగో ఇది pure V V one V V one number one quality. ఈ డైమండ్ కూడా నేను మా ఫ్యామిలీ వెళ్తే మాకు మూడో రోజే లభించింది. గుడిమెట్ల, పుట్లగూడ గుడిమెట్ల అనే ఊరుంది అచ్చంపేట పోయే రూట్లో. మేము ఇక్కడి నుంచి వెళ్తూ ఉంటే మాకు తెలుసుకొని మాకు ఫోన్ చేస్తే, గురువుగారు మేము సర్వశక్తులకు అధిపతి అని చెప్పుకుంటున్నామే, మనం విశ్వంతో కనెక్ట్ అయి ఉన్నాము, మనం ఏం సాధిస్తాము, మనకు ఆ పవర్ ఉందా అని నేను పరీక్షించుకుంటాను. నన్ను నేను టెస్ట్ చేయించుకుంటాను. నన్ను నేను నన్ను నేను టెస్ట్ చేయించుకున్న తర్వాతనే, టెస్ట్ చేసిన తర్వాతనే నేను బయట వీడియో పెడతానండి. ఇది అద్భుతము. కనుక నేను ఒకటే కాదు, అద్భుతాలు చేయటానికి అద్భుతాలు చేయటానికి సర్వం సిద్ధంగా ఉన్న సర్వశక్తులకు అధిపతిని విశ్వగురునండి నేను. నా గురించి తప్పుగా ఆలోచించినా, తప్పుగా ప్రచారం చేసినా అది మీకే నష్టము, మీకే నష్టము. కనుక ఇగో చూశారా, ఇది నేను. ఇప్పుడు అర్థమైందా ఇలా ఎందుకు మాట్లాడుతున్నానో? నేను ఆల్రెడీ సాధించి ఉన్నాను. I am the king. Yes, నేను కింగ్ని. కనుకనే వీటిలో ఇక మీ మైండ్కే ఓపెన్ చేసేస్తున్నాను, ఎన్ని ఉండొచ్చు. కనుక ఏదైనా ఏదైనా మనం చూడండి, ఏదైనా సాధించాలన్నా సక్సెస్ అవ్వాలన్నా ఫస్ట్ మనం మా పాజిటివ్గా ఆలోచించాలి. పాజిటివ్ మైండ్ పెట్టుకున్నప్పుడే మనకు ఆ సంపదను విశ్వమే మనకు పిలిచి ఇస్తుందండి. నేను నమ్మాను, మీరు కూడా నమ్మండి. పనికి మాలిన ఆలోచనలు వద్దు. ఈ వీడియో చూస్తే మీకు బిత్తరపోవటం ఖాయము. కనుక మీకు ఏదైనా సాధించాలి, చెయ్యాలనుకున్నప్పుడు వీటిని వీటిలో ఆ రంగుని, ఆ తేజస్సుని చూసి నిజమైన డైమండ్ ఏదో మీరు గుర్తించవచ్చు.
నేను ఇంకా వీటికి వీటికి టెస్టులు చేయించుకో అంటే నేను నేను నా దగ్గర మిషన్ ఉంది, నేను టెస్ట్ చేయించుకొని దాచిపెట్టుకున్నాను. ఇందులో అద్భుతంగా డైమండ్స్ ఉన్నాయి. కనుక ఇవి సూరత్లో అమ్మాల్సి ఉంటుందండి, ఇక్కడ కాదు. ఒకటో రెండు ఉంటే మీ దగ్గర ఉంటే నేనే కొనిస్తాను, లేకపోతే అమ్మి పెడతాను. కనుక నా వీడియోని అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు డబ్బు గురించి ఇబ్బంది పడతా ఉంటే బంగారాన్ని వజ్రాన్ని కూడా ఆకర్షించవచ్చు. నా క్లాసులో జాయిన్ అయిన తర్వాత నేను అన్నీ నేర్పిస్తాను, ఎలా ఆకర్షించాలి ఏంటి అనేది. భూమిలో నిధులు నిక్షేపాలున్నా, బంగారం వజ్ర వైఢూర్యాలున్నా మనం అద్భుతంగా అద్భుతంగా ఆకర్షించవచ్చు. కనుక మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎలాంటి ఇబ్బంది లేకుండా మీరు ఆకర్షించవచ్చు. Thank you. ఉంటాను. మీ Vishwamani Balaji master. Thank you.